పరిశుద్ధమైన తండ్రి, నమ్మదగిన దేవ, జీవాధిపతి, నీకు వందనాలయ్యా, స్తోత్రాలు. నన్ను ప్రేమించి నాయన ప్రార్థించే సమయం తండ్రి, నీ బిడ్డలతో కొద్దిసేపు గడిపే సమయం నాకు ఇచ్చినారు, నీకు వందనాలు. విస్తారమైన తలంపుల్ని చెరపట్టండి, కుదించండి, ఏకాగ్రత దయచేయండి. అవసరమైన మేరకు నేను చూడగలటకు, అవసరమైన మేరకు మాట్లాడగలట కృప చూపమని ప్రార్థన చేస్తున్నా. దేవ, కొద్ది సమయం దేవుని కరంగా చేతండి. జీవంగల మీ మాటల కొరకు ఎదురు చూస్తున్నా. ఎన్నర మాత్రం మాటలు మమ్మల్ని ఆదరించలేవు, ధైర్యపరచలేవు, మాకు మేలు చేయలేవు నాయన. నీ మాటలే నీ మాట కనుక కనికరం ఉంచమని, బ్రతిమాలుకొని మీ ఉద్దేశం నెరవేర్చుకోమని వేడుకుంటే ప్రభా, మంచి సమయమేవా దేవా, దయాళుడా, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడా, క్షమించండి మాటలు నాకు మాకు తృప్తి కలుగ చేయండి నాయన. దయగల ప్రభా, మీ చేతులకు మమ్మల్ని ఉంచుకుంటున్నాం. మీ ధర్మశాస్త్రం ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు మా కన్నులు తెరవమని, బ్రతిమాలతో అడ్డుకోవాలని ప్రయత్నిస్తున్న ప్రతి విధమైన చీకటి శక్తులను యేసు నామంలో బంధిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
నీవు దేనిని వెదకుచున్నావు ఈ పాపలోకమునందు? విను యేసుని స్వరము. ఈ సూర్యుని కింద నీవు బుద్ధి జ్ఞానము వెదకుచున్నావు. ఈ సూర్యుని క్రింద నీవు బుద్ధి జ్ఞానము వెదకుచున్నావు. ఆనంద ధన ఘనతలు పొందగోరుచున్నావు. ఆనంద ధన ఘనతలు పొందగోరుచునున్నావు. ఇవి అన్నీ వ్యర్థమేరుగు, దుఃఖంటే లోకమంతయును.
చింతింతు ఒకనాడు. ఇవి అన్నీ వ్యర్థమేరుగు, దుఃఖంతే లోకమంతయును చింతింతు ఒకనాడు. నీవు దేనిని వెదకుచున్నావు ఈ పాపలోకమునందు? విను యేసుని స్వరమును, దేవుని రాజ్యము నీతి వెదకుము నీవు మొదట. దేవుని రాజ్యము నీతి వెదకుము నీవు మొదట. బహుచెంత నుండే నీకు మారు మనసు పొందుము నేడే. బహుచెంత నుండే నీకు మారు మనసు నందుము నేడే. నూతన జన్మమును పొంది ప్రవేశించుట అందున అంగీకరించుము నేడే. నూతన జన్మమును పొంది ప్రవేశించుట అందున అంగీకరించుము నేడే. నీవు దేనిని వెదకుచున్నావు ఈ పాపలోకమునందు? విను యేసుని స్వరమును.
107వ కీర్తన 9వ వచనం. ఏలైనగా ఆశ గల ప్రాణమును తృప్తిపరచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. ఏలైనగా ఆశ గల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు. ఈ మాటను మనము గమనించినట్లయితే బాగా మనకు బాగా తెలుగు తెలుసు గనక బాగా అర్థం చేసుకోవచ్చు కూడా దీన్ని. ఏమంటున్నాడు? ఆశ గల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు. ఇది చాలా మంది నోట్లో ప్రార్థనలో మనం చూస్తాం. అయ్యా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడో కదా తండ్రి, మేము ఆశగా ఉంటున్నాం, మా యొక్క ప్రాణము తృప్తిపరచయా అని ప్రార్థన చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ వాక్యాన్ని మనం వాగ్దానంగా కూడా మనం ఉపయోగించుకొని ఆయన దగ్గర నుంచి మనం పొందుకోవచ్చు. మన దేవుడు ఎంతో దయాళుడు. ఆయన మనకు మేలే చేయాలని నిరంతరము ప్రయత్నం చేసేవాడు. మనము ఎంత లోబడకపోయినా ఆయన లోబడని ఆ తత్వం వైపు చూడ్డు గాని ఇంకా దయను మన పట్ల విస్తరింపజేస్తూనే ఉంటాడు. ఒకవేళ ఒక మార్గంలో మనం మాట విననప్పుడు మరొక మార్గంలో ఆయన మనల్ని తన వైపు మరలించాలని ఆయన నిరంతరం కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆయన ప్రేమను గ్రహించడానికి మన జీవిత కాలం కూడా సరిపోదు, మన జ్ఞానం కూడా అందదు. ఎఫెసీ 3వ అధ్యాయంలో మనం చూస్తాం, జ్ఞానమునకు మించినటువంటి ప్రేమ ఆయనది. కాబట్టి ఆయన ప్రేమను గ్రహించడానికి కూడా మన యొక్క జ్ఞానం సరిపోదు. అంత గొప్పగా దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉంటాడు. ఈ వాగ్దానము నేను ఏమాత్రం దేవునికి ప్రేమ కలిగిన, దేవునికి ఇష్టమైన వాడనా, నేను అడిగితే నన్ను తృప్తిపరచగలడా అన్న అనుమానం మనందరికి కూడా రావచ్చు. ఎందుకంటే ఆయన ప్రేమను పొందుకునే అర్హత మనలో ఎవరికి కూడా లేదు. ఎన్నో అవిధేయతలు మన జీవితంలో ఉన్నాయి. కానీ ఆయన ఆశగా ఉంటే చాలు తృప్తిపరిచే దేవుడు. ఈ మాటను మనం గమనించినట్లయితే ఏలియా విషయంలో కూడా ఏమంటాడంటే, ఏలియా గొప్ప గొప్ప సంగతులు చేసినాడు. ఏం చేసినాడు? ప్రార్థనతోనే ఆ వర్షాన్ని రాకుండా ఆపేసినాడు. ప్రార్థనతోనే వర్షం వచ్చేటట్లు కూడా చేసినాడు. అంటే ఆకాశాలను కూడా శాసించగల శక్తి తన ప్రార్థనలో ఉంది. అలాంటి ఏలియా గురించి మాట్లాడుతూ ఎంతో తేలిగ్గా మాట్లాడతాడు యాకోబు. యాకోబు పత్రిక 5వ అధ్యాయంలో 17, ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. కాబట్టి ఆయనలో ఉన్న మనలో లేని గుణం అతనిలో ఉన్న గుణం ఏంటి అంటే ఈ వచనాన్ని చూస్తే అర్థమవుతుంది. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే. అంటే ఎంత గొప్పవాడో మనం అనుకుంటుంటే యాకోబు ఏం చెప్తున్నాడంటే, దేవుడు ఏం చెప్తున్నాడంటే, యాకోబు ఏం చెప్తున్నాడంటే మనలాంటి స్వభావం గల మనుషుడే, మనుషుడే, ఇంకేదో దేవుడని ఇంకేదైనా ఆలోచించొద్దు.
అతను కూడా చేసింది ప్రార్థనే, మనం చేస్తున్నది కూడా ప్రార్థనే. కానీ అతని ప్రార్థనలో ఒకటి ఉంది, ఏంటంటే అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా. ఇంతేనమ్మా చేస్తుంది. ప్రార్థన చేసినాడు, అయితే ఏం చేసినాడు? ఆసక్తితో చేస్తున్నాడు, దాని మీద ధ్యాస పెట్టి చేస్తున్నాడు. అది జరగాల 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 ఆసక్తి. ఏదో ఒకసారి చేస్తాము, జరిగితే జరిగింది, లేకపోతే లేదు అన్న వాళ్ళ ప్రార్థనలకు జవాబు రాదు. అందుకనే దేవుడు తన వాక్యంలో అనేక సార్లు ఏం చెప్తుంటే పట్టుదలగా ప్రార్థించండి, ఆసక్తిగా ప్రార్థించండి, విసుగక ప్రార్థించండి, నిత్యము ప్రార్థించండి. ఎందుకంటున్నాడు అలాగా అంటే ప్రార్థనలకు జవాబు ఆలస్యం అవుతుంది, అలాంటప్పుడు విసిగిపోకుండా చేయండి, పట్టుదల అవసరం అని చెప్తున్నాడు. అంటే పరిస్థితులు చూసినప్పుడు మనము పట్టుదల వదిలిపెట్టే వారంగా ఉంటాం, అయినా పట్టుదలగా, అయినా ఆసక్తిగా. ఏలియా ఎంత ఆసక్తిగా చేసింటాడని ఆకాశాన్ని ఆపగలిగింది. మన ప్రార్థనలాగా ఆయన ప్రార్థనలకు అదొక్కటే తేడా, ఆసక్తి. నేను నా జీవితంలో కూడా ఆ ఒక్కటి, ఇందాక మనం చూసింది ఆశ, ఇది ఆసక్తి, అంతే. మన ప్రార్థనలో అవి ఉంటే చాలు ఏదైనా. అంటే దీని ద్వారా ఏంటి దేవుడు ఏం చూస్తున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఒక మాట చూద్దాం. మొదటి కొరింథీయులు 14వ అధ్యాయము. ప్రార్థన చేసేటప్పుడు ఎలా చేయాలంట? 15వ వచనం. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనస్సుతోను ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనస్సుతోను పాడుదును. కాబట్టి ఇక్కడ ఏమనుంది? ప్రార్థన చేయాలంట, కానీ ఎట్లా చేయాలా? ఆత్మతో చేయాలా, ఇంకేం చేయాలా? మనస్సు పెట్టి చేయాలా. అది ఆశ, ఆశపడుతూ కోరుకుంటూ కావాలని దాని మీద ధ్యాస ఉంచుతూ ప్రార్థన చేయాలి. అప్పుడు అది మనం పొందుకోగలుగుతాం. మనసు పెట్టు, మనసు పెట్టు. దేవుడు ఇయ్యలేనిది ఏది లేదు, అసాధ్యమైన. ఇందాక మనం చూసింది ఏంది? ఆకాశాన్ని వర్షింపకుండా దాన్ని ఆపగల శక్తి ఒక మానవుడికి ఉందా? వాక్యం ఏం చెప్తుంది? ఉంది. ఒక మానవుడి ప్రార్థనకు ఉంది అట్టి శక్తి. ఇప్పుడు మనకున్న సమస్యలు అంతకంటే పెద్దవి కానే కాదు, చాలా అల్పమైనవి. అవి జరగకపోవడానికి కారణం ఏంటంటే మనలో ఏం లేదు, ఆశ లేదు, ఆసక్తి లేదు. అయ్యా నా ప్రాణము ఆశపడుతుంది, దాన్ని తృప్తిపరచు. అలా చెప్పగలమా? ఆశగున్న నా ప్రాణం నువ్వు తృప్తిపరుస్తావు కదా అని వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయగలవేమో కానీ నిజంగా నీలో ఆశ ఉందా? నిజంగా నీలో ఆశ ఉంటే నువ్వు అనుకున్నది సాధించగలవు. ఇక్కడ కీర్తనలో మాట ఉంది. దేని గురించి మనం ఆశ కొనాలి?
లోకంలో అనేక సంగతులున్నాయి, ఆశపడేటివి, కోరుకునేటివి, వెదికేటివి. కీర్తన 14 2వ వచనం, వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించను. అంటే ఏంటి? ఎవరిని వెతకాల? దేవుని వెతుకువారు కలరేమో అని ఆయన ఆకాశం నుంచి నరుని చూస్తున్నాడు. కాబట్టి వెతకాల, ఎవరిని వెతకాల? సాతాన్ని కాదు వెతకాల్సిందే, వాడి క్రియలను కాదు వెతకాల్సిందే, లేకపోతే మన ఇష్టాలు కాదు వెతకాల్సిందే. దేవుణ్ణి మనం వెతకాల, ఆశతో వెతకాల. ప్రభువు కూడా అంటాడు, యేసు ప్రభు అంటాడు తండ్రితో ఏమంటాడు? తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించుము అంటాడు. అని మళ్ళీ అక్కడికి పులి స్టాప్ పెట్టలేదు. ఆయనను నా ఇష్టము కాదు తండ్రి, నీ చిత్తమే అంటే తన ఇష్టాన్ని కొట్టేసుకొని దేవుని చిత్తానికి తను అప్పగించుకుంటున్నాడు. అంటే కుమారుడైన దేవుడు తండ్రిని ఎంతో నమ్మినాడు, ఎంతో నమ్మినాడు. ఎంత నమ్మినాడంటే ఉగ్రత పాత్రను తీసుకొచ్చి కుమారుని చేతికి అందిస్తే కూడా ఆ పాత్రను పుచ్చుకోవడానికి సిద్ధపడినాడు. దానివల్ల ఎంత శ్రమలు రాబోతున్నాయి తను ఎరుగును. ఆయన తండ్రి నమ్మదగిన వాడు, నమ్మినాడు. తండ్రి నాకు మేలే చేస్తాడు, నమ్మినాడు. కాబట్టి వెనుకడుగు వేయలేదు. తండ్రి నీ చిత్తం ఓకే, నీ చిత్తం అయితే నో ప్రాబ్లం, నా ఇష్టం కాదు, నీ చిత్తమే, అట్లాగనమాట. అలాగ మన తండ్రిని మనం నమ్మాలి, అలాగ మన తండ్రిని అందు విశ్వాసం ఉంచాలి, అలాగ మనం ఆశ కొనాలి. మన ప్రాణం దేని కొరకు ఆశ కొనాలి? మన దేవుని కొరకు. నిజంగా నీకు ప్రాణం ఆయన కొరకే ఆశ కొంటే ఆయన నీకు నిజంగా తృప్తి కలగజేస్తాడు. నీలో నిజంగా నాకు దేవుడు కావాలా, నాకు దేవుడు కావాలి. ఇంకా యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటది, చూద్దాము. యెషయా గ్రంథము దావీదా కోరహు కుమారుల కాదు కాదు ఆసాపు అంటాడు అనుకుంటా. ఆకాశమందు నీవు నాకుండగా లోకంలో ఉన్నది ఏది నాకు అక్కర్లేదు అంటాడు. అంటే ఏంటంటే దేవుణ్ణి మనం కలిగి ఉంటే ఈ లోకంలో ఏది కూడా మనకు అక్కరకు రానే రాదు. అంటే దానికి ఈక్వల్ కాదు ఆ ప్రభుని మనం కలిగి ఉంటే అని ఎరిగిన వాడుగా ఆసాపు మనం చూస్తాం. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 6వ వచనం, యెహోవా మీకు దొరుకు నందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వెదకుడి. నిజంగా దేవుడు ఎంతో ప్రేమమయుడు కనుక ఈ మాటలు మన ముందుకు తీసుకొస్తాడు. తనే తను చెప్పుకుంటున్నాడు, ఆయన సమీపంగా ఉన్నాడు, ఇప్పుడు వెతకండి. ఆయన దొరికే కాలం ఇప్పుడే, వెతకండి, ఇప్పుడే వెతకండి. దొరకని కాలం ఒకటి ఉంది. మనం అనుకోవచ్చు ఎప్పుడో అంత్యకాలం వస్తుంది, అప్పుడు ఆయన మనకు దొరకడు, అప్పుడు అప్పుడు అనుకుంటున్నాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్క వ్యక్తికి దొరకని కాలం అంటూ ఒకటి ఉంటది. అందరికీ దొరకు, మన కళ్ళ ముందు అందరికి, మనకు తెలిసిన వాళ్ళకి అందరికీ ఆయన సమీపంగా ఉంటాడు, మనకు మాత్రం సమీపంగా ఉండడు. అలాంటి కాలం రాకమునుపే మనం ఆయన్ని వెతకాలి. అది ఉట్టి మాటకు చెప్పట్లే కదా, దేవుడు వాక్యం కూడా చెప్తా ఉంది. చూడండి, సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 24, నేను పిలువగా మీరు వినకపోతిరి, నేను చేయి చాపగా ఎవడను లక్ష్య పెట్టకపోయారు. నేను చెప్పిన బోధ ఏమియో మీరు వినక త్రోసివేస్తారు, నేను గద్దింపగా లోబడకపోతే. అలాగా దేవుడు మనతో చెప్తున్నప్పుడు మనం త్రోసివేస్తూ వినకుండా, లక్ష్య పెట్టకుండా, లోబడకుండా ఉన్నట్లయితే ఏం చేస్తాడు ఇంకా దేవుడు? అంతేకాకుండా ఏం చేస్తాడు? 30:26, కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యం. నేను ఎన్నోసార్లు చెప్పినా కానీ మీరు త్రోసివేస్తున్నారు, నవ్వుతున్నారు. మళ్ళా ఆ మాటను చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. 22లో చెప్తున్నాడు, ఎట్లనగా జ్ఞానము లేని వారులారా మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండగోరుదురు, అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుచు ఆనందింతురు, బుద్ధిహీనులారా మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహించుకొందురు. అది అంటే నవ్వులాట అయిపోయింది దేవుడు అంటే. ఎన్నాళ్ళు ఇలా ఉంటారు, ఎన్నాళ్ళు ఇలా ఉంటారు, బుద్ధిహీనులారా జ్ఞానం లేని వారులా అంటున్నాడు. అదే సమయంలో ఏమంటున్నాడు? నేను గద్దించగా నువ్వు వినకపోతివి, తృణీకరించితివి, లక్ష్య పెట్టలేదు, లోబడలేదు కదా. అప్పుడు అందరికీ దొరుకుతున్నాడు. కానీ దేవుడు ఆజ్ఞకు లోబడని వీరికి ఏం చేసినాడు? తర్వాత అపాయం కలిగేటప్పుడు ఆయన నవ్వుతున్నాడు. అంతవరకు ఆయన పిలుస్తుంటే ఆయన చూసి నవ్వుతున్నాము. ఇప్పుడు మనకు అపాయం వచ్చేసరికి ఆయన మనల్ని చూసి నవ్వుతున్నాడు. మీకు అపాయం కలిగినప్పుడు నేను నవ్వేదను, మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేది. భయం మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయం కలిగినప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేది. గమనించాలి, మనం ఏది విత్తుతాం అదే పంటకు. మనము దేని గురించి అపహాస్యం చేస్తామో దాని నిమిత్తమే అపహాస్యపు పాలవుతాం.
కాబట్టి మనకు దొరికే కాలం ఇది. దేవుడు గర్దింపునిస్తున్నాడు, దానికి లోబడాలి. ఆశకొని ఆయన్ని వెదకాలి. ఆయన వెదికే కాలం మన ముందుంది. ఇప్పుడు ఎంత మొరపెట్టినా వీళ్ళకైతే దొరకట్లేదు. చూడండి, సామెతలు మొదటి అధ్యాయం 28లోనే, అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురుగా నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును, నేను నన్ను శ్రద్ధగా వెదకెదురు గాని వారికి నేను కనబడకుందును. చూడండి, అంటే వీళ్ళకు మాత్రం కనబడట్లే. అంటే వాళ్ళ పీరియడ్ అయిపోయింది, వాళ్ళకి హెచ్చరించిన హెచ్చరికల సమయం అయిపోయింది కనుక వాళ్ళు ఇప్పుడు ఎంత శ్రద్ధగా వెతుకుతున్న వాళ్ళకి కనబడట్లేదు. ఇలాంటి పరిస్థితులు మన జీవితంలో రాకమనిపే ఆయన మనకు సమీపంగా ఉండగానే ఆయన్ని మనం వెతుకుతాం. నిజంగా మనకైతే యోగ్యత లేదు ఆ ప్రభుని, ఆ పరిశుద్ధుని నామాన్ని పలకటానికైనా. కానీ ఆయన కనికర సంపన్నుడు, ఆయన క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు. ఆయన మనల్ని దగ్గర తీర్చుకోవడానికి ఇష్టపడే దేవుడుగా ఉన్నాడు. ఆయన ఇప్పుడు ఏమంటున్నాడంటే, నన్ను వెతికితే నేను నీకు తృప్తి కలగజేస్తా. నిజముగా నీ ప్రాణం నా కోసం ఆశపడుతుందా, నేను నీకు తృప్తి కలగజేస్తా. నీలో కలగాల్సింది ఒక్క ఆశ, ఆసక్తి, నా గురించిన ఆశ. నన్ను వెతకు, నన్ను వెతకు. ఈ లోకంలో ఎన్ని వెతికినా అన్ని వ్యర్థమే, కానీ ప్రభువును వెతుకు, వెతుకు. దొరకకపోవచ్చు, మన పాపం జీవితాన్ని బట్టి వెతకలేని పరిస్థితి ఉండొచ్చు. కానీ మనస్సులో ఇందాకే ఒక ఎగ్జాంపుల్ కూడా మీకు చెప్తాను. నేను మధ్యాహ్నం పడుకున్నాను, ఈరోజు జర్నీ చేసి వచ్చాను. మధ్యాహ్నం పడుకున్నాను, నిద్రపోతున్నాను. టక్కన మెలకు వచ్చినాడు ప్రభు, లేచి ప్రార్థన చేసుకోండి. నా బాడీ సహకరించట్లేదు, లేవలేకపోతున్నాను, మళ్ళీ పడుకుందాం అనిపిస్తుంది. అయితే ప్రేయర్ చేసుకోవాలా, పరిచర్య ఉంది, ఏం చేయాలి ప్రభువా అంటే నా శరీరం నాకు సహకరించట్లే, కానీ నా ఆత్మ ప్రభుతో ప్రార్థన చేస్తా. అయ్యా ఆసక్తి ఉందయ్యా, లేచి ప్రార్థన చేసుకోవాలా, నువ్వు ఎలాగైనా నన్ను లేపు, నా చేత కావటం లేదు లేవడానికి. ఒక్క ఆసక్తితో, ఆశతో కొన్న ఓ చిన్న ప్రార్థన ఆయన సన్నిధికి చేర్చబడింది. అంతే నేను ప్రార్థించి టక్కన బయట చప్పుడు, బయట ఏం చప్పుడైంది, ఉలిక్కిపడి లేచి, అంటే మొత్తం ఆ మజ్జుతనం అంతా విడిపోయింది. లేచి బయటికి వెళ్ళి చూస్తే ఏం లేదు. ఇంకా అంతే, ఏసీ రూమ్ నుంచి పక్కకు రాగానే మరి నార్మల్, ఇప్పుడు నేను ప్రేయర్ చేసుకోవాలా అంటే అలాగనమాట. నీకు ఆశ ఉంటే శరీరం లాగుతున్నాయి, లోకం లాగుతున్నాయి, పరిస్థితులు ఏవి నిన్ను ఈడ్చుకొని వెళ్తున్నా, నీ అంతరంగంలో ఒక ఆశ, ఆశగా ఉన్న ఆ ప్రాణాన్ని తృప్తిపరుస్తాను. నాకు కావాలయ్యా నువ్వు, నాకు కావాలయ్యా, ఈ లోకం ఎంత నన్ను ఈడ్చుకెళ్తున్నా, నువ్వు నాకు కావాలయ్యా. ఒక్క నిమిషం నువ్వు నిజంగా ఆసక్తి, ఆ మనస్సు, ఆశ, ఆసక్తి నువ్వు కలిగి ఆయన కొరకు నువ్వు తృష్టగొంటే చాలు, పరిస్థితులన్నీ విడగొడతాడు, బంధకాలన్నీ తెంపివేస్తాడు, ఆయన దగ్గరకు తీసుకొని హక్కున చేర్చుకుంటాడు. శక్తిమంతుడు ఆయన. వాక్శక్తి చేత ప్రపంచంలోనే ఆయన నిర్వహిస్తున్నటువంటి దేవుడు. ఈ మధ్యలో ఒక వాక్యం మేము చూసుకుంటాం, అది మళ్ళీ ఒకసారి మీకు కూడా చూపిస్తాను. యోబు గ్రంథము 26వ అధ్యాయము 14వ వచనం. ఇవి ఆయన కార్యములలో స్వల్పములు, ఆయన గూర్చి మనకు వినబడుచున్నది మిక్కిలి మెల్లనైన గుసగుస శబ్దము పాటిదే గదా, గర్జనలు చేయు ఆయన మహాబలము ఎంతైనది గ్రహింపగలవాడెవడు? అంటే మనము బైబిల్ గ్రంథంలో చదువుతున్న సంగతులన్నీ దేవుడు భూమిని సృష్టించినాడంట, వాక్కు చేత సృష్టిని అంతా చేసినాడంట. ఇవన్నీ మనం చదువుతున్నాం, వింటున్నాం, కళ్ళారా చూస్తున్నాం ఎన్నో గొప్ప కార్యాలు. ఎర్ర సముద్రం పాయలుగా చీల్చినాడు. సంగతులన్నీ నిజంగా జరిగినాయి. అమ్మ ఎంత గొప్ప కార్యాలు అనుకుంటున్నాం. పగలు ఆ మేఘస్తంభం వచ్చి వీళ్ళకి నీడనిస్తా వచ్చింది, అగ్నిస్తంభం రాత్రంతా వెలుతురిచ్చి నడిపిస్తా వచ్చింది ఇశ్రాయేల్ని. మన్నా పైనుంచి ఆహారం కురిపించబడింది, మటన్ కావాలంటే మటన్ వచ్చి పడింది. ఆనాడే కాదు, నేటి దినాల్లో కూడా ఆశ్చర్యకార్యాలు జరిగిస్తున్నాడు, చనిపోయిన వారు లేస్తున్నారు. ఇంత గొప్ప దేవుడు, ఎంత శక్తిమంతుడు మనం అనుకుంటుంటే వాక్యం ఏం చెప్తుంది తెలుసా? ఇంతవరకు నీవు విన్నది కన్నది మిక్కిలి మిక్కిలి స్వల్పమైన అంట. గుసగుస అంటున్నాడు. ఆ గుసగుస ఎట్లాంటిదంట? మెల్లనైన గుసగుస అంట. ఇంకా ఇంకా మిక్కిలి మెల్లనైన గుసగుస అంటే చాలా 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 తక్కువ శబ్దము పాటిది. ఒకవేళ శబ్దంతో మనం ఆ బలాన్ని పోల్చగలిగితే చాలా మిక్కిలి స్వల్పమైన గుసగుస వంటివి ఆయన కార్యాలు. అయితే ఆయన గర్జన చేసే ఆయన మహాబలం. ఇంకా చెప్పండి, ఇప్పుడు విన్న సంగతులన్నీ గుసగుసలైతే గర్జన చేసే ఆయన మహాబలం గురించి ఊహించగలమా, గ్రహించగలమా? గ్రహింపగలవాడేవాడు అంటున్నాడు. అంటే ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. మనం ఎరగాలి మన ప్రభు యొక్క మహాబలాన్ని. ఎరిగినప్పుడు మన చుట్టూన్న సంగతులు ఎంత స్వల్పమైనవి ఆయన దృష్టికి అనేది మనం గుర్తించగలుగుతాం. ఆయన మాట చాలు అవన్నీ వీడిపోవడానికి. అయితే దేవుడు ఒక్కటే నిన్ను కోరేది, నా మీద ఆశ పెట్టుకో, ఇంతే నాకు చాలు. ఆసక్తి కలిగి ఉండు, వెతుకున్నాను. నీ మనస్సులో నేను కావాలన్న ఇష్టం ఒకటి నువ్వు పెట్టుకో చాలు, విజయం నీదే.
ఇంతవరకు కూడా ఎంతో మంది ఆత్మీయంగా ఎంతో ఎదిగినారు, ఇంకేదో అయినారు, ఇంకేదో అయినారు. ఎవరు తమ శక్తిని బట్టి కాదు, ఆశ, ఆసక్తి. ప్రభు కావాలనుకున్నప్పుడు ఆయన దొరికినాడు అంతే. నీ నా జీవితంలో చేయాల్సింది కూడా అదే. విశ్వాసం ఉంచి నువ్వు నాకు కావాలా, నన్ను విడిపించగలవు అనుకుంటే మొత్తం విడిపోతాయి. నువ్వు నాకు కావాలా, నువ్వు నాకు కావాలా. దేవుడికి ఆ పదం ఎంతో ఇష్టం. నిజంగా ఆయన నమ్మదగిన వాడు. అది నిజంగా మనం నమ్మి నువ్వే నాకు కావాలి ప్రభు అని అడిగినప్పుడు అన్నిటి మీద మనకు విజయం ఇచ్చి మన ప్రాణమును తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆ మాట ఎంత నమ్మదగింది. ఆ వాక్యాన్ని పట్టుకొని మనం అనేక సంగతులు ఈ లోకంలో సాధించవచ్చు. మళ్ళొకసారి వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన 107 9వ వచనం, ఏలైనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు. కాబట్టి ప్రభు కొరకు మనం ఆశపడదాం. అదే మనకు ఘన విజయం ఈ లోకంలో ఇస్తుంది. మన ప్రాణమునకు దేవుడు తప్పక తృప్తి కలగజేస్తాడు. దేవుడి మాటలు మన కొరకై దీవించును గాక. ఆమేన్.
మీ తండ్రి యేసు, ఈ సాయంకాల వేళను మీ మాట మీ మాట మీ వాక్యం సార్ మాట్లాడొచ్చినారు తండ్రి. 107 కీర్తనలు 9 వేలు ఆశల ప్రాణం తృప్తిపరుస్తున్నారు తండ్రి. నిజమే తండ్రి, నా హృదయం తాకెట్లు మాట్లాడారు తండ్రి. ఒక ఆశ ఆసక్తి ఉన్నారని చెప్పినారు తండ్రి యేసయ్య. వాక్యంతో మాట్లాడుతున్నారు. మీకు గ్రంథం ధన్యత సాయంకాలం తండ్రి. మీ బోధన లక్ష్య పెట్టింది, మీరు చెప్పిన వినం తండ్రి. అందుకే తండ్రి మేము వెతుకుతాం కానీ మీకు కనపడని చెప్తున్నారు తండ్రి. తండ్రి సాంస్కృతిక తండ్రి మాట్లాడినారు తండ్రి. మరి కొంచెం ఆసుపత్రికి పెట్టి మాట్లాడినా తండ్రి. తండ్రి ఒక ఆశ గల ప్రాంతం గొప్ప తండ్రి, అతను ఆసక్తి ఉండాలని చెప్పినారు తండ్రి. ఈ రెండు విషయాల గురించి చెప్పినారు విశ్వాసంతో తండ్రి. తండ్రి మీ పట్ల ఆసక్తి ఆశ ఉన్న మంచి సాయం చేసినారు. వీళ్ళ ప్రవక్త కూడా మీరే ఆసక్తితో ఆశ తండ్రి తండ్రి వర్షం పడకుండా చేసిన అదే ప్రార్థనతో వర్షం వసూలు చేసినారు తండ్రి. మీరే పని చేసి కాకుండా మీకు అది ఒక్క ప్రార్థనతో ఆస్తి ప్రార్థన చేసిన తండ్రి. తండ్రి మాకు ఏం కావాలని ఆస్తని ఆస్తుల ప్రాణం చుట్టూ వచ్చి ప్రార్థన చేస్తాము. అడుగు వాక్యాన్ని అత్యధికము దయచేసి గొప్ప తండ్రి. ఈ వాక్యం తండ్రి మా వాగ్దానంగా చేసుకున్నట్లు మీరే సాయం చేసండి. ఈ వాక్యం భద్రపరుచుకునే సాయం చేస్తున్నారు. ఉదయం ప్యాకెట్లు మాట్లాడిన ఈ కొద్ది ప్రార్థన ప్రభు.
ప్రేమగల నాయన, పరిశుద్ధుడానికి వందనాలు, నమ్మదగిన దేవానికి వందనాలు. నన్ను మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన లేఖన భాగాలు బట్టి వందనాలయ్యా. దయాళుడా, నీ మాటలు మంచి నేల మీద పడిన విత్తనాలు వలె నూరంతలుగా ఫలించగలట కృప చూపవా తండ్రి.
నీ ప్రేమ నేను ఎంతనో మేము ఎరుగుట, మా జ్ఞానం సరిపోదు, మాకు గ్రహింపగల శక్తి దయచేయి తండ్రి. అంతేకాదు, నీ మహాబలం ఎంతో గ్రహించుట కృప. అంతేకాదు, ముఖ్యంగా నీ మీద ఆశగొనే ప్రాణం మాకు అనుగ్రహించు. నువ్వు ఎంతో నమ్మదగిన దేవుడు ప్రభు. ఈ లోకంలో ఏది నీతో సరికాదు నాయన, సరిపోదు, పోలికనే చెప్పలేము తండ్రి. అట్టి గొప్ప దేవుడు తండ్రి, నీ మీద, నిజమైన నీ మీద, నీ ప్రేమ మీద ఆశ పెట్టుకోవడం మాకు నేర్పించండి నాయన, దయ చూపించండి. అట్లు నీ ద్వారా మేము తృప్తి పొందేవారంగా కూడా చేయమని బ్రతిమాలుతున్నాం. అందులో మా సమయం అంతే దీవెనకరంగా చేయమని, ప్రతి విధమైన చీకటి అంధకార శక్తులను యేసు నామంలో బంధిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.